ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆలూరు తాలూకా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీమతి కోట్ల సుజాతమ్మ గారికి, ఇక్కడకు విచ్చేసినటువంటి మండల నాయకులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అచ్చెన్నాయుడు గారిని ఒక కుట్రతో మన అంటే వైఎస్ఆర్సిపి పార్టీ చేపడుతున్నటువంటి అక్రమాలు అయితేనేమి, దౌర్జన్యాలు అయితేనేమి ఆయన ఖండిస్తూ ఎప్పటికప్పుడు కూడా ఆయన మన తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నందుకు ఆయనపై.
మరి రాష్ట్రంలో ప్రతి మండల స్థాయిలో కూడా మరి అక్రమ అరెస్టును నిరసించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి మేడం ఆలూరు నియోజకవర్గపు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులు కోట్ల సుజాతమ్మ గారికి, మరి మన రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వము చేస్తున్నటువంటి దమనకాండకు నిరసనగా మరి ఈ సంవత్సర కాలంలో ఆయన ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడబ్బా అంటే మేధావులకి మరి రాజకీయ నాయకులకి అందరికీ తెలుసు జీరో అని. వాళ్ళ పార్టీ కార్యకర్తలే అసంతృప్తితో ఉన్నారు. కేవలము మరి హైకోర్టు సుప్రీంకోర్టు మొటిక్కాయలు వేసిన సందర్భంలో ఎప్పుడైతే మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా పైన దాడి చేస్తారనేటువంటి సమయంలో అక్రమంగా అన్యాయంగా ఆయనకి ఎలాంటి సంబంధం లేనటువంటి మరి అచ్చెన్నాయుడు గారిని ఒక టెర్రరిస్టు మాదిరి, ఒక నక్సలైట్ మాదిరి ఒక మూడు వందల మందికి సాయుధ దళాలు మరి తెల్లారుజామున ఆయన ఇంటికి మీదకి ఎక్కి మరి అరెస్ట్ చేయడం. ఇంకా ఏమంటే ఎంత దారుణం చూడండి. ఆయన ఆపరేషన్ చేసుకున్నాడు, ఆరోగ్యం కూడా బాగలేదు, మానవత్వం లేకోకుండా మరి ఎంత నిస్సిగ్గుగా ప్రవర్తిస్తుందో ఈ గవర్నమెంట్ మనందరికీ తెలుసు. దయచేసి ఈ రాష్ట్రంలో ఇలాంటి అక్రమ అరెస్టుల ద్వారా ఎంతమందిని మరి నోర్లు మూయించలేరు. ఇదంతా ఇంకా రెట్టింపై ఉత్సాహంతోనే మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ ప్రారంభమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి ప్రతి కార్యకర్త కూడా సమయాన్ని కోల్పోకుండా, భయపడకుండా, మనకి కోట్ల కుటుంబం అండగా ఉంది కాబట్టి.
ఇటువంటిదంటే ఇంకా మనం చెప్పడానికి కూడా రాకుండా అయిపోయింది. ఎవరైతే బలవంతులు, మాట్లాడే ధైర్యం ఉండి ఎవరైతే ముందుకు వస్తున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి లోపల కూర్చోబెట్టడం ఈ వైఎస్ఆర్కి అలవాటు, లేదంటే అలవాటు చేసుకుంటున్నారేమో కానీ ఇది చాలా నీచమైన చర్య అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. ఈరోజు మీకు తెలుసు కింజవరపు అచ్చెన్నాయుడు గారిని ఏ విధంగా ఆయన ఒంట్లో బాగలేదు, నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చినాను అంటే కూడా వినకుండా తీసుకుపోయి ఆడబెట్టడం అనేది చాలా నీచమైన పని. ఇది ఒక చిన్న పిల్లోడిని అడిగినా కూడా వాళ్ళు చెప్తారు ఇది చాలా నీచమైన పని, ఇట్లాంటిది లేదు అని. ఆయన చెప్తున్నాడు ఒక పక్క నాకు ఆరోగ్యం బాగాలేదు నేను వస్తాను అని, అయినా కూడా ఆయన అప్పటికప్పుడే తీసుకుపోవడము, అప్పటికప్పుడే లోపలేయడము, ఇవన్నీ మందులు తీసుకుంటా అంటే కూడా మందులకు కూడా టైం ఇవ్వకుండా చేయడము, ఇవన్నీ చాలా నీచమైన పని. ఇటువంటివి చేస్తే కూడా రేపు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని అందరూ ప్రజలందరూ ఇప్పుడు మీడియాలు, పేపర్లు, న్యూస్ పేపర్లు అన్నీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలుసు. ప్రతి ఒక్కరు ఇప్పుడు టీవీల్లోనే చూస్తా ఉన్నారు ఏ విధంగా అయితే చేస్తున్నారు అనేది. అటువంటి దాన్ని ఇంకా వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎంత మేము గొప్ప, మేము ఇది చేస్తే రేపు మమ్మల్ని ఇది చేస్తున్నారు. అసలు మీరు అన్యాయమైన కేసుని ఆయన మీద తప్పుందా లేదా ఫస్ట్ మీరు విచారించినారా? విచారించలేదు. ఊరికే ఆ రోజు ఎవరో ఉన్నారు మినిస్టరు, అందుకని వాళ్ళని అరెస్ట్ చేయాలా? ఎందుకు అరెస్ట్ చేయాలా? ఈయనైతే అన్ని అడుగుతాడు, అచ్చెన్నాయుడు గారు అయితే అన్ని అడుగుతారు, అడిగి అడిగే వాళ్ళు ఎవరు లేరు. మేమేం బిల్లులు పాస్ చేసుకోవాలన్నా మేమేం చేసుకోవాలన్నా కూడా ఈయన ఏం చేయకుండా పోతాడు కదా, ఈయన లేకుంటే మమ్మల్ని అడిగేటోళ్ళు ఉండరు కదా అని చెప్పి అంటున్నారు. కానీ ఒక అచ్చెన్నాయుడు పోతే వంద మంది అచ్చెన్నాయుడు పుడతారు. తప్పకుండా మీకు మళ్ళీ రేపు అసెంబ్లీలో సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చెప్పాల్సినది వస్తుందని చెప్పి నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదా మీరు కరెక్ట్గా ఉన్నారా? ముందు A one, A two, A three, A four, A five ముద్దాయిలు మీరు. ఇప్పుడు మీరు రాజ్యం వెళ్తున్నారు, మీ దాంట్లోనే ఉన్నారు, మీరు ఉన్నారు. కానీ ఈరోజు ఏమీ చేయనటువంటి ఆయన్ని ఈరోజు తీసుకొచ్చి ముందు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి మీరు పెద్ద ఇదే అని అనిపించుకుంటున్నారా? తప్పు, పొరపాటు. ఆయనది ఏమిటిది, నీతి ఉందా నిజాయితీ ఉందా అనేది చూసి కోర్టు ఉంది, ఒక అది సాక్ష్యాలు ఉంటారు, వాళ్ళు చెప్పినాక అప్పుడు మనం అరెస్ట్ చేస్తే ఏదన్నా కానీ బాగుంటుంది. కానీ రేపు ఆయన బయటకు వచ్చినాక మీ ముఖాలు ఆయన అది ఏం లేదు అంటే అని చెప్పి బయటకు వచ్చినాక మీ ముఖాలు ఎక్కడుంటే ఒక్కసారి పెట్టుకోండి. ఈరోజు ఎల్జీ పాలి పాలిమర్స్లోన దాంట్లోనే అసలు మీకు పర్మిషన్ లేదు, ఏమీ లేదు, పది కోట్లు ఇస్తాను అన్ని కోట్లు ఇస్తాను అని చెప్పి తిరిగి, కానీ ఇంతవరకు దాన్ని ఏమిటి అనేది కూడా చూపెట్టకపోతుంది.
ఆ యజమాని దూరం పెడుతుంది, ఏమంటే మాకు సంబంధం లేదు అన్నట్టుగా. మీరు ఏది చేసినారు? ఈరోజు ఇసుక తీసుకోండి పల్లెటూరులోన. ఈరోజు ఎవరు సంపాదిస్తున్నారు ఇసుక? మద్యం అయితేనేమి, ఇసుక అయితేనేమి, అదేవిధంగా అన్ని ఈరోజు మీ పార్టీ వాళ్ళే సంపాదిస్తున్నారు కానీ వేరే వాళ్ళు కావటం. ఏదన్నా చూసుకోండి, చిన్న పల్లెటూరులోన కక్షలు రేపుతున్నారు. ఈరోజు ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరూ అంగీకారం తీసుకొని ప్రజాస్వామ్య ప్రజలకు అనుగుణంగా ఉండేటువంటి ప్రజాస్వామ్యాన్ని నడపాలి. కానీ ఈరోజు మీరు ఎవరైతే మీ మీద నిజాలు ఉన్నాయో అవన్నీ తీస్తామనే లోపల వాళ్ళని అరెస్ట్ చేయడం లోపల ఇది పెద్ద ఇది కాదు. ఏ విధంగా మనం చేస్తే మనల్ని ప్రజలు ఆశీర్వదిస్తారు, లేదంటే ఇంకా ముందు ముందు మనకి ఇంకా చాలా టైం, నాలుగేండ్లు ఉంది నీది. అట్లాంటివన్నీ లేకుండా ఊరికనే వాళ్ళని అరెస్ట్ చేయి వీళ్ళని అరెస్ట్ చేసినంత మాత్రం మీ దొంగతనాలు బయట పట్టుకుని ఉంటాయా? అసలు ఆయన ఏం తప్పు చేసినాడు? తప్పు చేస్తే కోర్టు ఉంది, కోర్టు చూసుకుంటుంది, కోర్టు అరెస్ట్ చేయమన్నప్పుడు చేయాలి. రాత్రి రాత్రి పెట్టుకొని రాత్రి రాత్రి అసలు అసెంబ్లీ ఎల్లుండింది, అంత లోపలనే అంత ఇది వచ్చింది. అసెంబ్లీ అసెంబ్లీకి మా అసెంబ్లీ అయిపోయినాక ఏం మాట్లాడుతున్నారో ఏం కథనో అని చెప్పి అసెంబ్లీ అయిపోయినాక చేయాల్సి ఉంటుంది. మీరు అంత చేయాలనుకున్న వాళ్ళు రాత్రి రాత్రికి మీరు చేయాల్సిన పనేముంది? తప్పులు మనుషులు అన్నాక ఎవరైనా చేస్తుంటారు, చేయడ చేయడానికని కాదు. కానీ ఆలోచించుకొని వాళ్ళు తప్పు చేసినారా లేదా అనేది ఒకటి నిజ నిర్ధారణ చేసుకొని అప్పుడు వాళ్ళని లోపలికి వేస్తే ఏదన్నా కానీ బాగుంటుంది. కోట్లు కోట్లు మింగిన వాళ్ళు అందరూ బాగానే ఉండరు, కానీ ఏమీ లేని ఆయన్ని ఈరోజు తీసుకుపోయి లోపలేసినారు. నిజంగా కూడా ఇది చాలా హేతుకమైన చర్య. ఇటువంటి వాళ్ళు కూడా ఇప్పుడే అంటున్నారు, వైఎస్ఆర్ పార్టీ వచ్చిందంటే ఊర్లోన పక్కింటి వాళ్ళకి వాళ్ళకి కొట్లాట పెడుతున్నారు ఏదో ఒకటి, వాళ్ళ సరిగా కౌంటర్ కేసు. ఇప్పుడు దేవనకొండలోనే చూసుకున్నాం, ఎంతమందికి కౌంటర్ కేసులు పెట్టలేదు. వాళ్ళు తప్పు చేయకున్నా అసలు ఊరికే ఉన్నా కూడా వాళ్ళ మీదకి వచ్చి తప్పులు అయినా ఏం భయపడరు. ఎందుకంటే ఈ నాలుగేండ్లు వీళ్ళు అనుభవిస్తారు, అయినాక ఉంటుంది మీ కథ. ఎందుకంటే మీరు చూపించినారు ఈరోజు ఇవన్నీ చేయాలనేది మీరు చూపించినారు. ఇంతవరకు నేను కూడా అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు ఇట్లా ఎప్పుడు ఇట్లా చేయలేదు. కానీ ఈరోజు ఏంది అది, ఏం వీళ్ళకి ఏమి పూనకం పట్టిందో మరి ఏం పట్టిందో నాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కదానికి చిన్న దానిలో కూడా కేసులు అరెస్టులు, కేసులు అరెస్టులు. అంటే మా వాళ్ళని బాగా డైరెక్ట్గా వాళ్ళు తీసి చెప్పడం, ఈరోజు వాళ్ళని తన్నాలు చూడండి, మా మా వాళ్ళని ఇది చేసినారు, ఏమీ చేయలేదు, ఏమీ పెట్టలేదు, ఊరినే వాళ్ళంతకు వాళ్ళే రక్కుకొని వచ్చి వాళ్ళంతకు వాళ్ళే కేసులు పెడతా ఉంటే ఇంకా అసలు ఏ ఎట్లా బ అయినా కూడా ధైర్యంగా బతుకుతారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఆ ధైర్యం దేవుడు ఇచ్చినాడు. ఇట్లనే ఉంది ఏంటంటే మాత్రం తప్పకుండా మీకు నూకలు చెల్లుతాయి, మళ్ళీ మీరు బయటికి రాలేరు.
బీసీ అనే మొన్నటి దాకా సుధాకర్ని అరెస్ట్ అది చేసి ఏమీ లేకున్నా ఆయన పైన అన్ని చేసి సుధాకర్ని అరెస్ట్ చేసి ఈరోజు అచ్చెన్నాయుడు, ఇంకా రేపు ప్రభాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఇంకా ఏమి ఎవరెవరు ఉన్నారో అందరినీ చేయండి. చేస్తే అప్పుడైనా మీ కడుపు చల్లగైతే ఏమో చూస్తాం. ఏ విధంగా చేయాలన్నా కూడా దానికి ఆలోచించుకొని చేస్తే ప్రజలైనా హర్షిస్తారు. తప్పు తప్పు అని ఒప్పుకునేటట్టుగా ఉండాలి, కానీ తప్పు లేనివన్నీ చేస్తే కూడా రేపు ఎవ్వరు కూడా వాళ్ళు ఇది చెయ్యరు, మీకు సహకరించారనేది మాత్రం వాస్తవాలు తెలుసుకోండి అని చెప్పి నేను వైఎస్ఆర్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ తప్పులు చేసినా కూడా తప్పకుండా అందరికీ భయపడ భయపడాల్సి వస్తుంది ఒక రోజు అనేది. తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా సరే భయపడాల్సిందే. ఆ తప్పులు మీరు చేస్తున్నారు, ఇప్పటికైనా మానుకోండి. ఇంకా మీకు నాలుగేళ్ళు టైం ఉంది, ఆ నాలుగేళ్లలోనే మీరు మంచి అన్న అనిపించుకోండి అని చెప్పి నేను వాళ్ళకి హితవు చేస్తున్నాను. ఇదైతే చాలా హేతుకమైన చర్య అచ్చెన్నాయుడు గారిని ఇది చేయడము. అసెంబ్లీలో మాట్లాడే ఇది ఉంది అని ఒకటే వాక్చాతుర్యం అని చెప్పి ఇది చేయడం మాత్రం చిన్న పిల్లల దగ్గర నుంచి చేస్తారు. ఎల్లుండి అసెంబ్లీ ఉంది కదా అందుకని ఎన్న అరెస్ట్ చేసినారు అని చెప్పి చెప్తున్నారు. ఇది తప్పు మీరు చేసేది. త్వరలోనే మీరు మానుకొని కక్షపూరితమైనటువంటి మానుకొని మానుకొని ఏ విధంగా అయినా సరే నిజ నిజంగా నిజాలనేటివి బయటికి తెప్పండి. మేము కూడా మా అధిష్టానం మా అధిష్టానం కూడా మేము చెప్పగలుగుతాం. ఒకవేళ అది అబద్ధాలు ఇది అని అంటే మేము మా అధిష్టానాన్ని కూడా ఇట్లా చేసినారు ఇట్లా, లేదంటే మా అధిష్టానమే చెప్తుంది మీకు. అంతేగాని ఇట్లాంటివన్నీ అసెంబ్లీ ముందు చేయడము ఇవి చేయడము ఇవన్నీ కూడా చాలా హేతుకమైన చర్య అని చెప్పి నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి చర్యలు ఎప్పటికైనా మానుకోమని చెప్పి హితవు చెప్తూ ముగిస్తాను. ఇంకా నేను చెప్పాల్సిన పని లేదు. చిన్న పిల్లోడిని అడిగినా కూడా మా నాయన్ని కొట్టినారు, జైలుకు తీసుకుపోయినారు, ఏం తప్పు లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే పిల్లల దగ్గర నుంచి కూడా ఈ రాజకీయం వాళ్ళు ఇది చేసుకుంటున్నారు అని చెప్పి మాత్రం ఓటు హక్కు లేని వాళ్ళు కూడా ఈరోజు మా నాయన్ని కొట్టినారు, మా నా మా అమ్మని కొట్టినారు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు అసలు మీరు ఏడాది పాలన ఎవరి కోసం చేస్తున్నారు? పోనీ ఏదైనా మంచి పని చేసినారా? ఒక్కటన్నా మీరు మంచి పని చేసినారా? మమ్మల్ని దొంగలంటారు, మేము సంపాదించుకున్నామంటారు, మేము ఏమేమో చేసినామంటారు, నాకు ఇల్లు లేదండ్రి అన్నీ అండ్రి. నాకు ఏమీ లేదు, ఎందుకంటే మేము దొంగతనం చేయలేదు, ఇంకో ఆస్తులు గుంజుకోలేదు, ఇంకో దగ్గర మేము ఆస్తులు దేవాదాయ ఆస్తులు మేము తీసుకోలేదు. మేము నీతి నిజాయితీతో బతికినాం కాబట్టి మాకు పన్నెండు ఇండ్లు పన్నెండు ఇవి లేవు. మీకు మీరు ఈరోజు అన్యాక్రాంత వాళ్ళ ఎదురు ఇంట్లో వాళ్ళు పక్కింట్లో వాళ్ళు అన్ని స్థలాలు తీసుకొని కట్టించుకొని మీరు పది ఇండ్లు కానీ కట్టించుకోగలుగుతారు, పది మోసాలు కానీ చేయగలుగుతారు. మేము అట్లా చేయలేము.